ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా సిరిసిల్లలోని ఏరియా ఆసుపత్రి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రధాన రహదారిపై ర్యాలీ నిర్వహించారు. క్షయవ్యాధిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దగ్గు, జ్వరం, చెమటలు, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం లాంటి లక్షణాలు ఉంటే వైద్యులను సంప్రదించాలని సూచించారు. జిల్లాలో ఇప్పటి వరకు 466 కేసులు నమోదయ్యాయని, జిల్లాలో 255 గ్రామాలు ఉండగా 4 గ్రామాలు టీబీ నుంచి విముక్తి పొందాయని కలెక్టర్ తెలిపారు. టీబీ నివారణ పరీక్షలు, మందులు ఉచితంగా లభిస్తాయని తెలిపారు. టీబీ ప్రాణాంతక వ్యాధి అని, వ్యాధి లక్షణాలు గుర్తిస్తే ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చన్నారు.
World TB Day. So మాకు ఇక్కడ పిలిచారు మీరు డిఎంహెచ్ఓ గారు, మరి మెడికల్ సూపరింటెండెంట్ గారు, దీనికోసం thank you. So 2-3 issues మీకు చెప్తాను, మీ అందరికీ తెలిసి ఉంటాయి. ఇది ఒక బ్యాక్టీరియల్ డిజీజ్ ఉంది అండ్ మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్తో అవుతాయి ఇది. కానీ this is one of the most dangerous disease. HIV AIDS తర్వాత ఇదే వరల్డ్లో లార్జెస్ట్ కిల్లర్ ఉన్నారు. కానీ ఇది పేదవాళ్ళకి ఎట్లా ఎఫెక్ట్ చేస్తారంటే 50% ఆఫ్ their లైవ్లీహుడ్కి ఒకవేళ ఏదో కుటుంబాల్లో ఇది ఎక్కితే వాళ్ళు 50% లైవ్లీహుడ్కి ఖతం చేయడానికి పొటెన్షియల్ ఉంటుంది. సో దీని మీద మన primary, secondary and tertiary level health care services చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎట్లా ఉన్నాయంటే దీనికి 4 పిల్లర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ పిల్లర్ ఉంది ఐడెంటిఫికేషన్. ఐడెంటిఫికేషన్ ఏంటి అంటే మాకు 7 lakh జనాభాలో ఎవరెవరు పొటెన్షియల్ టార్గెట్ ఉంటారు. పొటెన్షియల్ టార్గెట్ ఎవరెవరు ఉంటారు చెప్పండి. పొటెన్షియల్ టార్గెట్లో ఫస్ట్ ఎవరి ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు ఉంటారు. ఈరోజు వరల్డ్